ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొత్తం దేశం మొత్తం మీద ఎంపీ ఎలక్షన్ వచ్చినాయండి.
అచ్చా,
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీలు కలయిక ఉందండి, janasena, టీడీపీ, బీజేపీ.
బీజేపీ.
ఈ ఎలియన్స్ కలిపి ఒక కూటమిగా ఏర్పడి వైసీపీ మీద ఇదివరకు నూట యాభై ఒకటి సీట్లు వచ్చినాయి వాళ్ళకి.
అదేలేండి.
ఐదు సంవత్సరాల పాల అది పాలన అయిపోతుంది. ఇప్పుడు వీళ్ళిద్దరు పోటీ పడుతున్నారు. ముఖ్యంగా ఆ కూటమి కూటమి అంటే ఎలియన్స్ అంటే janasena, టీడీపీ, బీజేపీ, అది ఒక ఎలియన్స్, ఒక గ్రూపు.
ఎవరెవరండి? గ్రూప్.
ఇంకోటి వైసీపీ అండి.
వైసీపీ.
మిగతా అన్ని ఇంకా కాంగ్రెస్ ఉన్నాయనుకోండి.
అదేలేండి.
ప్రముఖంగా ఈ రెండిట్లో ఉన్నది ఎవరు గెలుస్తారంటారు మీరు?
అలా గవలు చెప్పంటారా?
గవలేసి చెప్పండి స్వామి.
ఇప్పుడు మనకి మూడు పార్టీ మూడు ముగ్గురు కలిసి ఉన్నది. ఎవరు?
బీజేపీ, janasena, టీడీపీ, అదొక ఒక అవును ఒక గ్రూపు.
బీజేపీలో janasena, టీడీపీ ఒక సంస్థ, గ్రూప్ అయింది, వైసీపీ.
దానికి వ్యతిరేకంగా ఉన్నది వైసీపీ.
ఇప్పుడు ఈ ముగ్గురు విషయం చెప్తాను. జాయ వనదుర్గ సమ్మక్క తల్లి అంగాల పరమేశ్వరి దుర్గాయ నమః. అన్ని విషయాలలో బయటకు వచ్చి చెప్పే మార్గంగా మాట నిలబెట్టి ఏర్పాటు చేయ తల్లి. ఓం భగవతి వేస్తున్నానండి. అయితే ఒకటి రెండు మూడు పడ్డాయి. ముగ్గురు కదా, మూడు పడ్డాయి. వాళ్ళ ముగ్గురు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ మూడు వచ్చాయి. ఓం దుర్గాయ నమః, అంగాల పరమేశ్వరాయ నమః, జాయ కళ. ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు వచ్చాయి. జాయ దుర్గా మహాకాళి ఆదిపరాశక్తి వనదుర్గాయ నమః, అంగాల పరమేశ్వరి నమః, ఓం దేవత, ఓం నమ శివాయ. రైట్. మళ్ళీ ఇప్పుడు మూడు వచ్చాయి.
మూడు వచ్చాయి.
ఫస్ట్ మూడు పడ్డాయి, ఆ తర్వాత నాలుగు పడ్డాయి, ఆ తర్వాత మూడు పడ్డాయి. మూడు నాలుగు. రైట్. అయితే ఈ గవల శాస్త్ర ప్రకారం చూస్తే విష్ణు, ఈశ్వర, బ్రహ్మ ముగ్గురు అక్కడ తయారయ్యారు. ఎవరు? ఆంధ్రాలో విష్ణు, ఈశ్వర, బ్రహ్మ మాదిరిగా తయారయ్యారు.
అవును
అయితే వాళ్ళ విషయంలో ఇప్పుడు మనం చూసే చూసాం కాబట్టి ఈరోజు గురువారం, ఈరోజు గురువారం బాబా రోజు.
అవును
గురుస్థానంలో చూస్తే వాళ్ళ పేరులో ఇప్పుడు వరకు కరెక్ట్గానే ఉంది. ఇప్పటికి ఫస్ట్ పడ్డాయి మూడు, రెండోది మూడు, నాలుగు, ఆ తర్వాత మూడు పడ్డాయి కాబట్టి ఇప్పుడు వరకు వాళ్ళ అనుకూలంగా అనుకూలంగానే ఉంది.
ఓకే.
వాళ్ళ విషయంలో ఎలాంటి తప్పు లేదు. కష్టపడుతున్నారు, జయప్రదంగా సాధిస్తూనే ఉన్నారు. వాళ్ళ chandrababu naidu కానీ, ఆయన pawan kalyan గారు కానీ, మోదీ గారు కానీ వాళ్ళు చేసే పనులు బట్టి, వాళ్ళు చేసే ఆలోచనలు బట్టి, ఎందుకంటే ఒక మనిషిని ఎన్నుకోవాలి, ఒక మనిషి ఒక రాజు రావాలి.
పవన్
ఇంత ఇప్పుడంటే ఇప్పుడు ఇప్పుడు మినిస్టర్లు సీఎంలు అండి, వెనకటి రోజులు వెనకటి రోజులు రాజులేగా, సేనాధిపతులు రాజులు.
అవును. అవును. అవునండి.
అప్పుడంతా వాళ్ళకి మనకు కార్లు ఉండేవి, అప్పుడు గుర్రాల మీద కదా పోయేది, గుర్రాల మీదనే రథాలు గుర్రాలు లాగేవి.
అవును. గుర్రాలు, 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 రథాలు. ఆ రథాలేమో గుర్రాలు లాగేవి.
ఇప్పుడు కార్ల మీద విమానాల మీదే పోతున్నారు.
అవును.
అందువల్ల ఆ రోజులలో కూడా ఒక రాజు అయినా సరే ఒక మంత్రి అయినా సరే ఆ రాజు మంత్రి అయినా వాళ్ళు ఏం చేస్తారంటే ప్రజల్ని ఫస్ట్ ఒప్పిస్తారు. ఒక రాజు ఒక ఊరు రాజు ఒక ఊరికి వచ్చి ఏమంటాడంటే, అరే బాబు రాజా, ఒక ఊళ్ళో ఆయన రాజు, ఆయన పేరు పెద్దగా వస్తుంది, ఆయన పేరు చాలా ధర్మాత్ముడు అంట, చాలా పుణ్యాత్ముడు అంట, ఆయన ఎన్నెన్నో సేవలు చేశాడంట, మరి మన సేవ మనం ఎంత చేసినా మన గౌరవ అసలు అవతల ఒక మనిషి పంపిస్తామని పంపించారు. పంపిస్తే అక్కడ మనుషులు ఏం చేశారంటే, అమ్మా మీ రాజు గురించి ఏంటంటే, మా రాజు ఏముందండి, మహానుభావుడు, గొప్పవాడు, దండివాడు, మరి ఆయన మంత్రి ఆయన కూడా గొప్పవాడు, మరి ఇంకొక ఆయన వాళ్ళంతా గొప్పవాళ్ళు అని చెప్పారు. అలాగనే ఆయన వెళ్ళి మళ్ళీ ఎమ్మటే ఇంకో రాజుతో చెప్పాడు, రాజుగారు వాళ్ళ గురించి విన్నానండి, ఏ గల్లీకి పోయినా ఎక్కడికి పోయినా కూడా వాళ్ళు సూపర్గా చెప్పారు అని వాళ్ళ గమనించి ఏర్పాటు చేశారు.
అవును.
అలాగనే ఇప్పుడు వీళ్ళకు కూడా స్థానం అన్నది కరెక్ట్గా ఉంటుంది, ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు మనం ఈరోజు గురువారం చూసాము కాబట్టి ఇప్పుడు వరకు కరెక్ట్గా ఉంది. మళ్ళీ ఆ తర్వాత ఎలక్షన్ టైంలో ఎలక్షన్ టైంలో వాళ్ళు తిథి అంటారు కదా, తిథియా గడియా, కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలు కొన్ని సపోర్ట్ చేసి అనుకోండి, వాళ్ళ ముందు నెగ్గడానికి నెగ్గడానికి అవకాశం ఉంటుంది.
అవును. అవును. ఉంది.
ఈ రోజు వరకు మాత్రం బాగుంది. ఆ రోజు వాళ్ళ గ్రహాలు కొన్ని సపోర్ట్ చేసే ముగ్గురికి
అయితే టీడీపీ, janasena, బీజేపీ ఆ కూటమి గెలవడానికి అవకాశం ఉంది.
అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎప్పుడు ఈ రోజు కరెక్ట్గానే ఉంది, ఈ రోజు పర్ఫెక్ట్గా ఉంది చూసాము. ఆ రోజు అప్పుడు ఎలక్షన్ టైములో వాళ్ళు వస్తారు కదా స్టేజ్ మీదకి, మేము వెళ్తున్నాము అన్నప్పుడు వాళ్ళు భగవంతుడు వాళ్ళ మనసులో ఉంటాయి కదా కొంతమంది దేవుళ్ళు, వాళ్ళ మనసులో దేవుళ్ళు నమ్ముకొని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటే ఆ భగవంతుడు వాళ్ళకి సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
అవును. అవును. అది.
ఆ రోజు ఆ రోజు ఆ టైంలో.
అదే.
ఈ రోజు మాత్రం బాగానే ఉంది. ఆ గడియలో ఆ టైంలో వాళ్ళ భగవంతుడు ప్రార్థన చేసుకొని వెళితే అవకాశం బాగానే ఉందని కనపడుతుంది, అవకాశం
ఈ కూటమికి అవకాశం ఉంది. మీతో నేను ఇంటర్వ్యూ చేశానండి తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు మీ దగ్గరకు వచ్చాను.
వచ్చారు.
అప్పుడు నాకున్న ఇన్ఫర్మేషన్ మాకు తెలిసిన వాళ్ళు ఏమనుకున్నారు, అందరూ ఏమనుకున్నారు అంటే ప్రజలు బీఆర్ఎస్ కానీ బీజేపీ అని అనుకున్నారు. నేను మీ దగ్గరకు వచ్చి గవ్వల జ్యోతిష్యం అడిగాను. అడిగితే మీరు హస్తం పార్టీ వస్తుంది అన్నారు.
సంతోషం.
నేను చాలా ఆశ్చర్యపోయి, ఇదేంటి అంత ప్రజలు అలా అంటున్నారు, ఈయన ఇలా అన్నారు అనుకున్నాను. మీరు ఏదైతే చెప్పారో ఆ గుర్తు పార్టీ వచ్చింది, వాళ్ళే వచ్చారు. ఇది చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. ఆ రోజు మీకు ఫోన్ చేసి చెప్పాను, మీరు చెప్పిన గురూజీ ఇలాగ మీరు చెప్పినట్టు వచ్చిందని.
చెప్పి చెప్పేసి ఎందుకంటే మేము చిన్న వయసు కానించి మా తాతల ముత్తాతల కానించి మా విద్య ఏంటంటే దైవవాకు చెప్పటం.
భగవంతుడు అన్నది మానవుడు సృష్టిస్తాడు. అప్పుడు కొంతమంది కొన్ని కొన్ని విద్యలు పుస్తకం చూసి చదివే వాళ్ళు కొంతమంది ఉంటారు, నేర్పిస్తే నేర్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. మాది ఏడు తరాలుగా మా తాతల ముత్తాతలతోనే ఈ విద్య మేము చెబుతూ ఆ సమ్మక్క సారక్క వనదుర్గ అంగాల పరమేశ్వరి ఆశీర్వాదంతో మేము కొన్ని విషయాలు చెబుతామన్నమాట. ఆ చెప్పినప్పుడు ఆ భగవంతుడు మేము చెప్పే వాక్కుని ఎంతోమందికి, కొన్ని ఎంతోమంది సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ఇంజనీర్లకి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి, కొంతమంది బిజినెస్ మ్యాన్లకి, చిన్నపాటి చిన్నపాటి బిజినెస్ మ్యాన్లకి, కొంతమంది కుటుంబస్తులకి, ఇలాంటి రకరకాల మనుషులు వస్తారు మా కాడికి. ఎందుకంటే గుడికి వెళ్తారు కదా కొంతమంది, ఎంతో ఎంతోమంది కొన్ని వేల మంది గుడికి వెళ్తుంటారు. భగవంతుడు ఆయన మాట్లాడు, ప్రార్థన చేస్తుంటారు జనాలు. ఎందుకంటే భగవంతుడా మా సమస్యలు తీర్చండి అని. ఆ భగవంతుడు వాళ్ళ మొక్కినప్పుడు వాళ్ళ సమస్యలు తీర్చేస్తారు. కానీ ఆయన మాట్లాడు. అందువల్ల కొంతమంది మా కాడికి వచ్చినప్పుడు మేము ఇచ్చి నేర్చుకునే విద్య కదండి.
అవును.
ఇప్పుడు మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో ఎవరికి తెలియదు. ఈ శరీరానికి ఠికానా లేదు.
అవును.
అందువలన ఈ విద్యని, నేర్చుకునే విద్యని ప్రజలకు పంచిపెట్టాలి, ప్రజలకు కొంతమంది చెప్పాలి. ఏదే రూట్లో పోయి ఎన్నో రకరకాల వ్యసనాలకి, రకరకాల ప్రాబ్లాలకి కొంతమంది చెప్పేవాళ్ళు లేక, తల్లిదండ్రి కొంతమంది లేక మంది బాధపడతాం, ఉండంగా కూడా తల్లిదండ్రి మాట వినకుండా ఉంటాం. కొంత ఏదే రకరకాల రూట్లో పోయేటప్పుడు మా కాడికి వచ్చేప్పుడు, ఇంకో బాబు ఇది చేయకూడదు, ఇది చేస్తే బాగుంటుంది, ఈ రూట్లో మీరు వెళ్ళండి, ఈ రూట్ మీరు వెళ్తే భగవంతుడిని తలుచుకోండి, భగవంతుడి రూట్లో పోతే బాగుంటుంది, వీళ్ళు చెడు పనులు చేయకూడదు, భగవంతుడు ఇచ్చేది వంద సంవత్సరాలు, వంద సంవత్సరాలలో సగం వయసు మంది కొన్ని పోతూనే ఉంటారు, రోగాల నొప్పులతోనే పోతుంటుంది.
అవును.
మీ నోరు మరి ఎలాంటి కట్టుబాటుతో ఉంటారో, పాత వెనకటి కాలంలో వంద వంద సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాలు బతికారు మన పూర్వీకులు. వంద సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాలు బతికే వాళ్ళంటే వాళ్ళు భక్తి భావము, ఎవరితో ఎట్ట మాట్లాడాలి, పెద్దవాళ్ళతో ఎట్ట మాట్లాడాలి, చిన్నవాళ్ళతో ఎట్ట మాట్లాడాలి, దేవుడు అంటే ఏంటి, ఎదటివాడు అంటే ఏంటి, పక్కవాడు అంటే ఏంటి, వాళ్ళతో అట్లా ఒక జీవిస్తూ ఆ రోజులు వెళ్ళిపోయాయి. ఇప్పుడు మనం తినే పా తినే పదార్థాలు అన్నీ అన్నిట్లో కలపటం వల్ల దానివల్ల భక్తి అంటే తెలియకుండా ఉంటాం. అసలు దేవుడు అంటే ఎవరు అని కొంతమంది తెలుసుకోవటం, దేవుడు ఉన్నాడని కొంతమంది అంటాం, కొంతమంది అదంతా ఉత్తదే అని అంటాం. ఇలాంటి జీవిస్తూ కొన్ని కొన్ని వాళ్ళ ఆ మాటలు తయారు చేసుకొని భక్తి భావము, మర్యాద, పెద్ద చిన్న, తల్లి తండ్రి అది తెలియకుండా ఏం చేస్తుందంటే అట్లే వాళ్ళు జీవించుకుంటా పోతారు. అలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఏం చేస్తుంటే దేవుడు పరీక్షలు బాధలు పెడుతూనే ఉంటాడు. దేవుడు మొక్కున్న వాళ్ళకి ఆ భగవంతుడు సపోర్ట్ చేస్తూనే ఉంటాడు.
హ్మ్.
ఎందుకంటే కొంతమంది దేవుడు లేడంటారు, ఎక్కడున్నాడు? నీ మనసులోనే ఉన్నాడు.
అవును.
అయ్యా ఇప్పుడు దేవుడు గాలి కనపడుతుందా లేదా?
అవును.
పగులు రాత్రి అట్లక్క గాలిని కనిపెట్టలే, అది ఒక దేవుడే కదా. గాలి లేకపోతే ఉండలేస్తున్నారా?
అవును.
ఉండలేదు. మానవ జీవితానికి తెలుసుకున్నవాడే ధన్యుడు.
హ్మ్.
అలాగనే మేము కూడా మా తాతల విద్య కానించి మేము అమ్మవారిని పూజ చేసుకుంటూ దుర్గామాతకి, ఆ తర్వాత వనదుర్గాకి, భద్రకాళి అమ్మకి, మహాకాళి పూజ, దంతేశ్వరి పూజ ఒకటి ఉంది అమ్మవారిని ఒడిశాలో.
హ్మ్.
మాది అక్కడ ఒడిశా స్థానంలో, ఛత్తీస్గఢ్ స్థానంలో దంతేశ్వరి మాత.
హ్మ్. అవును.
ఆ అమ్మవారు పూజ చేసుకుంటూ వాళ్ళ వాళ్ళతో మీ ఏదైనా వస్తువు ఇచ్చినా, ఏ పూజ చేసి ఇచ్చినా, ఒక తాయి తెచ్చినా, ఒక వస్తువు ఇచ్చినా, ఒక కుంకుమ ఇచ్చినా మేము అమ్మవారు ప్రార్థన చేసి మేము ఇస్తుంటాము.
హ్మ్.
దానివల్ల ఎంతోమంది, కొన్ని వేల మంది, లక్షల మంది బాగుపడి మమ్మల్ని అమెరికా, లండన్, కెనడా, ఆస్ట్రేలియా, కొన్ని కొన్ని దేశాలు, అమెరికాకి కొంతమంది తీసుకెళ్లారు, లండన్ కొంతమంది, అన్ని దేశాలు తీసుకెళ్తారు.
అది. అవును.
ఎందుకంటే ఇక్కడ కొంతమంది రాలేరు కదా.
అవును.
ఇప్పుడు మన ఇండియాలో అయితే బస్సు ఎక్కి, కారు ఎక్కి, ఫ్లైట్ ఎక్కి వెళ్తాం.
అవును.
ఇతర దేశం నుంచి రావాలంటే వాళ్ళు ఫ్లైట్ రావాలంటే టికెట్ దొరక్క కొంతమంది, సమయం దొరక్క కొంతమంది, జాబ్ల గురించి కొంతమంది, అట్లా రాకుండా ఉండేప్పుడు వాళ్ళు ఏమంటారు, గురూజీ గారు మీరు వస్తారా, మా అమ్మాయి ఉందండి, మా అబ్బాయి ఉన్నాడు అక్కడ, మరి వస్తారా అండి అని.
హ్మ్. అవునండి. అన్ అందుకే మీకు ఇంటర్నేషనల్ ఆస్ట్రాలజర్ అని వచ్చింది. ఇన్ని దేశాలు తిరిగారు కాబట్టి.
ఖచ్చితంగా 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 అలాగనే మమ్మల్ని మమ్మల్ని తీసుకెళ్ళి వాళ్ళు అక్కడ ఇంట్లో ఉంచి వాళ్ళ పూజలు సమాగ్రాలు వాళ్ళు చూసుకొని మమ్మల్ని వాళ్ళ ఇండియాలో వదిలేస్తారు.
హ్మ్. అది.
అలాగనే ఆ రోజు మీరు వచ్చినప్పుడు చెప్పాను, ఏమండి గురూజీ గారు ఇప్పుడు ఈరోజు ఇంకో మూడు నాలుగు పార్టీలు ఉన్నాయి, మరి ఏమిటండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
నేను చూసి అమ్మవారిని అడిగా, ఏమిటమ్మా ఏం చెప్తున్నావు నువ్వు అన్న తర్వాత అమ్మవారు హస్తప్రయోగం చూపించింది.
హ్మ్. హ్మ్.
ఏది? చెయ్యి చూపించింది.
హ్మ్.
ఏమండి అయ్యా దుర్గాప్రసాద్ గారు, మరి అమ్మవారు చెయ్యి చూపిస్తుంది, ఈ చెయ్యి చూపిస్తుంది కదండి అన్న.
హ్మ్.
మీరేమన్నారంటే, ఏమండి గురూజీ గారు భలేవారండి, మీరు చెయ్యి చూపిస్తున్నారు అంటున్నారు అంటే నేను చూశానయ్యా, ఎవరినో ఏ ఎవరి నోట్లో ఏముంటుందో, భగవంతుడు ఏ రూపాన్ని వస్తాడో తెలియదు, అందువల్ల అమ్మవారు వాకు గవ్వల వాకు ప్రకారంగా చేయి చూసి చేయి వస్తుందని చెప్పాను, కానీ అది నాకు తెలియదండి అన్న.
హ్మ్. <giggles> హ్మ్. హ్మ్. హ్మ్.
మీరేమన్నారు, సరే చూద్దాంలే అన్నారు.
హుహు.
అదే ప్రకారంగా చెయ్యి వచ్చింది, పాపం నడుస్తుంది, అంతా బాగుండాలి, మనం బాగుండాలి.
అదే.
అలాగనే.